కోయిలాల ఓ కమ్మటి కబురిన వేళ, సల్లటేలా ఆ సంగతి చెవినేయాల. ఆలకిస్తే నమ్మవేమోనే, అమ్మ తోడు కళ్ళ కాదులే, గుండెలో నిండే ఇంత సంతోషం ఉండలేనందే ఇనిపో కొంచెం. కోయిలాల ఓ కమ్మటి కబురిన వేళ, సల్లటేలా ఆ సంగతి చెవినేయాల. ఉడుకు నీళ్లు కాచాను, సలవ పంచ తీశాను, ఎప్పుడొచ్చి తానమాడును ఓ. ఇష్టమైన కూరొండి ఏడి మీద ఉంచాను, ఎప్పుడొచ్చి ఆరగించును. ఈ పురుద్దమంటాడేమిటో, పాడు సిగ్గు ఆడి మాట ఆలకిస్తదా, గోరు ముద్దలంటాడు ఏమిటో, కంటి రెప్ప ఆడి వైపు చూడనిస్తదా. ఇట్టా ఎల్లకాలం ఆడి జతగా బతకనా, వచ్చేయాల కోసం వీధి గడపై చూడనా, జతగా బతకనా గడపై చూడనా. కోయిలాల ఓ కమ్మటి కబురిన వేళ, సల్లటేలా ఆ సంగతి చెవినేయాల. మాటలోని పిలుసంట, మనసు ఎన్న పూసంట, మావచ్చు రాములేరకే ఓ. దేవుడల్లే ఆడొస్తే దెయ్యమేమో అన్నట్టు దడుచుకొని దూరమైతేనే ఓ. ఎంత కష్టపెట్టానే మామని, ఎన్ని జన్మలెత్తి రుణము తీర్చుకుందునే, కడుపులోన ఉన్నాడి పేమని, కాళ్ళ సేత అంతకంత తన్నమందునే. యాడో మిగిలి ఉన్న కాస్త పుణ్యం పండెనే, ఎంతో వదులుకున్నా ఇంత భాగ్యం అందెనే, పుణ్యం పండెనే భాగ్యం అందెనే. కోయిలాల ఓ కమ్మటి కబురిన వేళ, సల్లటేలా ఆ సంగతి సెవినేయాల. ఆలకిస్తే నమ్మవేమోనే, అమ్మ తోడు కళ్ళ కాదులే, గుండెలో నిండే ఇంత సంతోషం ఉండలేనందే ఇనిపో కొంచెం. కోయిలాల ఓ కమ్మటి కబురిన వేళ.